ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. కొంతమందికి ఎన్ని పనులు చేసినా ఆ పనుల్లో చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి, ఎందుకో తెలియదు. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ముఖ్యంగా ఆఫీసుల్లో అంటే చార్టెడ్ అకౌంట్ కానీ ఇట్లాగా వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తారు. కానీ వాళ్ళు చేసిన క్రెడిట్ పక్కన వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎంత కష్టపడి చేస్తున్నా కొన్ని పనులు ఆటంకాలే. అలా ఉంటున్నాయి అని అంటే మనలో ఎక్కడో అంటే మనకు రావాల్సింది పక్కన వాళ్ళకి వెళ్ళిపోతుంది. మనలో ఎంత టాలెంట్ ఉన్నా కూడా పక్కన వాళ్ళు ఎదుగుతున్నారని అంటే మనలో ఏదో లోపం ఉన్నట్టు. అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, మీరు ఆఫీసులో కనైతే, ఇది ముఖ్యంగా government employees, software employees, షాప్స్లో పనిచేసేవాళ్ళు, స్టాండర్డ్గా ఓ చోట కూర్చొని పనిచేసేవాళ్ళు, అంటే మీ ఆఫీస్ వర్క్ ఏసీలో కానీ ఫ్యాన్ కింద కానీ కూర్చొని పనిచేసే వాళ్ళకి ఒక స్టాండర్డ్గా మీరు ఎక్కడైతే కూర్చుంటారో మీ ఎదురుగా ఓ dakshinamurthy ఫోటో ఏర్పాటు చేసుకోండి. అంటే చాలామంది పెట్టుకో ఉంటారు, వాళ్ళ కులదైవం కానీ, శివుడిది కానీ, కృష్ణుడిది కానీ, విష్ణువుది కానీ, ఆ రాముల వారిది కానీ ఫొటోస్ ఉంటాయి. కానీ ఏది ఏమైనా సరే ఎన్ని ఫొటోస్ ఉన్నా చివరికి బాబా ఫొటోస్ ఉన్నా కూడా, ఆయన గురువుకు సంబంధించింది బాబా అంటే, బాబా ఫొటోస్ ఉన్నా కూడా ఆ సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు అలాగే మహాశివుని యొక్క ఫొటోస్ ఉన్నా కూడా మీరు కేవలం dakshinamurthy ఫోటో మీరు కూర్చుంటున్న ఆఫీసులో మీ ఎదురుగా ఉండాలి. ఇప్పుడు నేను ఇలా కూర్చో ఉన్నాను, నా ఎదురు అంటే ఇలా నా ఎదురుగా ఓ ఫోటో ఎవరైతే స్టాండర్డ్గా చైర్లో కూర్చొని పని చేస్తూ ఉన్నారో ఆ పనిలో కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు, చిక్కులు, సమస్యలు లేకపోయినా స్థిరంగా స్థిర నివాసంలో ఎవరైతే కూర్చొని పని చేస్తూ ఉన్నారో వాళ్ళ ఎదురుగా ఓ dakshinamurthy ఫోటో పెడితే అద్భుత, గురుబలం మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే వాళ్ళు అలా గురువు సాయి చూసినప్పుడు ఆ ముఖ తేజస్సుకు ఎదురుగా గురువు అనగా dakshinamurthy ఫోటో ఎక్కడైతే మీరు అమర్చుకొని స్టాండర్డ్గా పెట్టుకో ఉంటారో ఆ ఎదురుగా ఎవరైతే కూర్చో ఉంటారో వాళ్ళకి ముఖ్యంగా మనశ్శాంతి ఉంటుంది. అనుకున్న పనులు ముందుకెళ్తాయి. చేసే పనులో ఆటంకాలు అంత ఉండవు. కొంతమంది ఎంత కష్టపడి ఎన్ని చేసినా కొన్ని ఇది సరిగా లేదు, అది సరిగా లేదు, ఎలా కాదు, అలా చేయి, ఏం చేసావు, ఎందుకు ఎలా చేసావు, ఇదే ఉంటుంది. ఏదైనా తప్పు చేస్తే ఇది తప్పు అని చెప్పడంలో తప్పు లేదు, కానీ చేసిందల్లా తప్పు అంటే చాలా బాధేస్తుంది ఆ పని చేస్తున్న వారికి. అలా ఎవరైతే మీరు చేస్తున్న పనుల్లో కొన్ని ఆటంకాలు ఇబ్బందులు వస్తున్నాయో, ఎవరైతే స్థిరంగా కూర్చొని ఉంటారో వాళ్ళ ఎదురుగా dakshinamurthy ఫోటో, ఆయన ఓ చెట్టు కింద ఓ కాలు పైకి ఓ కాలు కిందకి పెట్టి ఎలా చేయి పెట్టి ఉంటాడు, ఆయనే dakshinamurthy. ఎక్కడైతే శివాలయం ఉంటుందో ఆ శివాలయంలో దక్షిణ వైపు dakshinamurthy కూర్చో ఉంటాడు. ప్రత్యేకంగా dakshinamurthy టెంపుల్స్ చాలా అరుదుగా ఉంటాయి. కానీ ఎక్కడైతే శివాలయం ఉంటుందో ఆ శివాలయంలో దక్షిణ వైపు ఉంటాడు dakshinamurthy, ఆయనే గురువు. ఈ dakshinamurthy కి గురువుకి అధిపతి శివుడు. కానీ ఒక్క dakshinamurthy ఫోటో మనం జాబ్ చేస్తున్న స్థిర నివాసం ఉంటున్న దగ్గర మన ఎదురుగా dakshinamurthy ఫోటో పెట్టుకొని ఉంటే మనం చేసే పని, ప్రవర్తన, మన ఆలోచన, మనం అంత స్థిరంగా స్థిర నివాసమై మనకు మనశ్శాంతి కూడా ఉంటుంది. కనుక ఎవరైతే స్థిరంగా కూర్చో ఉంటారో వాళ్ళ ఎదురుగా ఓ dakshinamurthy ఫోటో అమర్చుకొని మీరు పని చేస్తున్నప్పుడు దండం పెట్టుకొని పని మొదలు పెడితే అద్భుత. కృష్ణార్పణం.